మూడో వచనం నాలుగో వచనం చూసుకుందాం. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి యుందురు, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు. పుట్టినతోనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు అంటేనే పుట్టగానే వెంబడి అబద్ధాలు మాట్లాడతాడని కాదు దాని మీనింగ్. పుట్టిన తర్వాత వాడికి కొంత తెలివితేటలు రాగానే, ఆ మాట్లాడడానికి వాడికి స్వతహాగా ఆ యొక్క నాలెడ్జ్ రాగానే వాడు ఏమైపోతాడు అంటే, మాటలు రాగానే ఇక అబద్ధాలు మాట్లాడుతూ భక్తిహీనతలోనికి వెళ్ళి లోకంలో కలిసిపోతూ ఉన్నారు. అందుకనే నేను చెబుతూ ఉంటాను, అందుకనే నేను చాలాసార్లు హెచ్చరిస్తూ ఉంటాను. చిన్ననాటి నుండే దేవుని మాటలు, దేవుని పాటలు నేర్పిస్తూ దేవుని వైపుకు పిల్లలని మళ్లించాలి. ఎప్పుడైతే వారికి ఇండిపెండెంట్ గా ఆలోచించగలిగే శక్తి వస్తుందో, ఏది తప్పో, ఏది ఒప్పో, ఏది కరెక్టో, ఏది మంచో, ఏది చెడో, ఎలాంటివి మంచి విషయాలో, ఎలాంటివి చెడు విషయాలో అని తెలిసినప్పుడు, వాడు తప్పు చేశాడన్న సంగతి గ్రహించినప్పుడు, ఆ చిన్న పిల్లవాడి హృదయములోని నుండి ఆ చిన్న చిన్న విషాన్ని ఏం చేయాలి అంటే, తీసివేయాలి అంటే ప్రభువును హృదయములోనికి ప్రవేశింప చేయాలి. ఎలా? వినుట వలన విశ్వాసము. ఆ విధంగా చిన్న పిల్లలను కూడా ప్రభువు చెంతకు తీసుకొని రావాలి. అందుకే శాల్వేషన్ ప్లాన్, రక్షణ ప్రణాళికను పిల్లలతో మాట్లాడండి, దేవుని వైపుకు మళ్లించండి అని చెప్పేది అందుకే. దేవుడు ఏమంటున్నాడు? దేవుడేమన్నా పుట్టినది చూడండి, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి యుందురు. పుట్టిన తర్వాత ఎప్పుడైతే వాడికి తెలివితేటలు వస్తాయో, ఎప్పుడైతే మాటలు వస్తాయో, అప్పుడు నుండే తప్పిపోతారని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఆలోచించాలి. అందుకనే చాలా జాగ్రత్తగా వారిని దేవుని వైపుకు మళ్లించాలి. చాలా మంది పట్టించుకోరండి. నేను చూశాను కదా, చాలా మంది చిన్న వాడికి ఏం తెలివితేటలు ఉన్నాయిలే అని పట్టించుకోరు. వాడే మరి ఇప్పుడు కాదు యేసుక్రీస్తుని మనము ఒప్పుకోవాలంటే, అన్న యేసుక్రీస్తుని హృదయంలో తీసుకోవాలంటే ఇప్పుడు కాదు, పెద్ద కావాలా, పెద్దగా అయిన తర్వాత అప్పుడా. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెబుతూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే పసి హృదయములో నుండే ఆ హృదయముల మీద క్రీస్తు మాటలను రాయటానికి ప్రయత్నం చేయండి.